Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. అలాగే మరి ఇక్కడ కోడలు అయితే ఉన్నాయి, మరి వాటి ధర అయితే కనుక్కుందాం.
పది రూపాయలు నీ ఒకటి నలభై వేలే అడుగు, నేను కాదను. పది రూపాయలు బ్యానర్ తీసి అడుగు.
ఎంత చెప్పినావు?
అన్నా ఎనభై ఐదు చెప్తాను, ఎనభై ఐదు చెప్తాను.
ఎనభై ఐదు
ఎందుకంటే దాని తప్పులు ఉంటే నీకు దూలొద్దు. ఇది మామూలుగా సాగిందా జాగలే, అది కూడా చెప్తాను సార్.
ఎనభై చెప్తున్నాడు.
ఎనభై ఐదు చెప్పిన
ఎనభై ఐదు.
డెబ్బై లోపల చెప్పు.
సో ఎయిటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు బ్రో. మరి వాళ్ళు ఎంత కడుగుతారు అనేది అయితే చూద్దాం. మరి కోడలు అయితే బాగున్నాయి. కొట్టకు బ్రో, కొట్టకు, దాన్ని.
నా ఎద్దు మేస పోతుంది, మేస తుప్పుడ పోతుంది, మళ్ళా మే తుప్పుడ పోతుంది, మేస తుప్పుడ ఉంటుంది. ఎద్దుకు మేస తుప్పుడ పూసిపోతుంది. ఎక్కడి మొక్కన
సో వాళ్ళైతే బేరం అయితే మాట్లాడుతున్నారు.
మేస తుప్పుడ పూసిపోతుంది.
ఎట్లా నువ్వు
అడిగాను పది రూపాయలు బ్యాన్ చేసి
అడుగు. ఎంత
ఒకటి తక్కువ డెబ్బై అంట.
నీవెంత?
నేను చెప్పిన అన్నీ చెప్పి ఎనభైకి అయితే పట్టుకోను.
అరవై ఐదు
లేదన్నా ఇది పట్టుకోపో, నువ్వు చూసుకోపో, చూసుకోపో, పో చూసుకోపో. అల్లీ అయింది అల్లి.
మరి లాస్ట్ ఎయిటీ థౌజండ్కి అయితే ఇస్తా అంటున్నాడు, ఎనభై వేలకి అయితే ఇస్తా అంటున్నాడు.
నీవు ఆన్లైన్ అనుకో. ముడి ముడి
నేను చెప్తా కదా నీకు. దూలు మంచి నాయన, సొమ్ము మంచిది కాబట్టి
హుషారు దూలు కాదు, నిదానం
అన్నా. ఒకటిను వాన పడ్డది, బండ్లు వచ్చినాయి, కొంచెం నీ రెండు రోజులు నీ మేత తిని ఘాటి నీళ్ళు అదే చెంగ చెంగ ఎగురుకుంటా పెడతాయి.
ఎగురు లక్షణాలు ఎగిరేనా
ఏంది లేవు పాని టైగర్ లాగా పోలేదు. టైగర్ కాదు, టైగర్ లేవి.
అరే హినాయి
కొంచెం కొంచెం వీళ్ళు వీళ్ళు అడుగు, వీళ్ళు పైన కాదు.
ఏ ఎనభై కడుకున్నా
ఊరికి పొద్దు
ఒకటి తక్కువ అడుగుడా, ఒకటి తక్కువ.
ఐదు లోపల చెప్పు.
సో వాళ్ళైతే ఒకటి తక్కువ డెబ్బైకి అయితే అడుగుతున్నారు. అతనైతే లాస్ట్ ఎనభైకి ఇస్తా అంటున్నాడు.
ఇక్కడికి
సో ఇక్కడ పోటీ బేరం అయితే రావడం జరిగింది. సో మరి వీళ్ళు అడుగుతున్నారు, తర్వాత వీళ్ళు అడుగుతున్నారు, ఎవరు తీసుకుంటారు అనేది అయితే చూద్దాం.
చెప్తే ఒకటి తక్కువ ఎనభై
పైన ఇస్తావా? ఒకటి డెబ్బై ఒకటి. ఓకే, మనం
అన్న ఐదు వేలు ఆడుతున్నారు అన్న. నీకు దాపెడలేదు, ఐదు వేలు ఆడుతున్నారు, డెబ్బై ఐదు వేలు ఆడుతున్నారు.
డెబ్బై ఒకటి ఇస్తాం.
డెబ్బై ఒకటి రావనా?
బయట నడవలేనా?
రెండు తక్కువ అడగపోతా, రెండు తక్కువ
ఒకటిన్నరకి ఇస్తావా?
రావనా?
మరి
అవ్వనా, మీకు ఇంతసేపు చెప్తూనే ఉన్నాను కదా. ఎనిమిది కడకపో, డెబ్బై ఎనిమిది,
సో వీళ్ళు
డెబ్బై ఒకటి అంటాడు, ఒకటిన్నర, డెబ్బై ఒకటిన్నర అంటాడు. నేను రెండు తక్కువ
సో వీళ్ళైతే డెబ్బై ఒకటి అడుగుతున్నారు.
దగ్గరగా అవతల ఎనిమిది నాలుగు వేలు ఐదు వేలు ఆడుతూనే నువ్వు డెబ్బై ఒకటి డెబ్బై అని
మరి వీళ్ళైతే అటు సైడ్ ఉన్న వాళ్ళైతే అరవై తొమ్మిదికి అడుగుతున్నారు.
రావనా? రెండు దగ్గర ఎనభై కడకపోతా,
డెబ్బై రెండు ఇస్తాం మన
ఐదుకు పడుతుంటే
ఐదు పడతాయా? అట్లా కమ్మలరా పోయినా కాడ పోతావి
రావనా? మళ్ళీ ఊళ్ళో చూడను ఒకసారి చెప్తే కదా.
నాలుగు ఇస్తాం, నాలుగు ఇస్తాం, ఐదు కదా
డెబ్బై రెండు రావనా? రావనా?
లేరంగా మన అంగనా ఇది తాడిసిగా ఏదన్నా కడిసే మన అంగన.
రావనా? అరే రావనా? ఎనిమిదికి అయితే పడదు.
చాలా నాలుగు ఇస్తాం.
ఎనిమిది ఎంత? డెబ్బై మూడు అంటారు.
సో మిగతా రెండవ అతను అయితే కాదని అయితే అంటున్నాడు. సో వీళ్ళదే చూద్దాం, సెవెంటీ త్రీ థౌజండ్కి అడుగుతున్నారు.
చెప్తే కదా, ఏడున్నర వరకు డెబ్బై మూడుకి ఇచ్చే. ఇంకా
సో వీళ్ళకి కూడా సెవెంటీ త్రీ థౌజండ్కి అయితే బేరం కాలేదు. సో ఇద్దరికి అయితే కాలేదు. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అవతల మూడు ఆడితే.